కెరియర్ అంతా గంగలోకే, ఇంకా ఊచలు లెక్క పెట్టాల్సిందే, చేతికి బేడీలు పడాల్సిందే. ఇప్పుడు Harsha sai పరిస్థితి అంత దారుణంగా మారిపోయింది. యూత్కి ఎంతగానో ఆదర్శంగా నిలుస్తూ మంచి మంచి కార్యక్రమాలతో తెలుగులో ఒక కొత్త ట్రెండ్ని సృష్టిస్తూ వచ్చేశాడు Harsha. అలా తను ఒక్కొక్క మెట్టుని ఎక్కుతూ వచ్చినప్పటికీ ఇప్పుడు Harsha సాయిపై దారుణంగా అయితే ఒక కేసు నమోదవుతూ వచ్చేసింది. తను ఎవరో కాదు, బిగ్ బాస్ ఓటీటీలో మనందరికీ కనిపిస్తూ వచ్చేసిన మిత్రా శర్మ Harsha సాయితో గత కొన్నేళ్లుగా అయితే రిలేషన్లో ఉందని, ఇప్పుడు తను పెళ్లి చేసుకోమని అడిగితే ఇక రెండు కోట్లు తీసుకొని ఇప్పుడు తనెవరో తెలియదు అంటూ మాట్లాడుతున్నాడని బెదిరింపులకి గురి చేస్తూ వస్తున్నారని, ఇప్పుడు Harsha sai పైన మాత్రమే కాకుండా తన తండ్రి పైన కూడా కేసుని నమోదు చేయడం జరిగింది. Harsha సాయికి ఇదేమీ కొత్త కాదని చెప్పుకోవచ్చు. గతంలో సైతం తను బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంతో మందికి ఫ్రాడ్ చేస్తూ వచ్చారని, అలానే తన వల్ల చాలామంది కెరియర్స్ పోయావంటూ, ప్రాణాలు పోయావంటూ చాలా వార్తల్లో నిలుస్తూ వచ్చారు. మరోసారి ఈ వార్తలో నిలవడం జరిగింది. మరి ఇది ఎంతవరకు చేరుతుందో చూడాలి.